Welcome to VCN Channel.
అది రైతుల ప్రభుత్వం అంటారు. అంటే రైతులకైనా సహాయం చేసి ఉండి రైతులు కూడా బాగుండాలని కోరుకుంటుంటే చెప్పినా పర్లే. ఎక్కడ కూడా 5 సంవత్సరాలు ఒక పనిముట్టించిన దాఖలాలు లేవు. మనం మన టైంలో కొన్ని గోడౌన్లు కూడా ఉన్నాయి, ఆ ఉన్నట్టు కూడా ఇవ్వాల. అంటే ఆయన ఎంత మాత్రం ఆడే అర్థమవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి గిట్టుబాటు ధర కానీ అన్ని రకాలుగా వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలనే కాన్సెప్ట్ ఈరోజు చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడే చెప్పారు, ఇంకా రోటావేటర్లు ఇవ్వాలని కూడా మొత్తం అధికారుల దగ్గర తీసుకొని ఎన్ని కావాలో అవి కూడా లెటర్ పెట్టి మంత్రితో మాట్లాడతానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతులు మార్కెట్లో కొనుక్కునే వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. అందుకని ఈరోజు చంద్రబాబు నాయుడు ఆలోచించి 50% సబ్సిడీ, 50%కే ఈరోజు వస్తువులు ఇవ్వడం జరుగుతా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ 20,000 ఉంటే 10,000. అందుకని రైతుల్ని ఏ విధంగా ఆదుకోవాలని ఆలోచిస్తాడు. రైతుల పక్షపాతి చంద్రబాబు నాయుడు చెప్పడం కూడా చెప్పడం తప్పదు, చర్చిస్తూ ఉంటారు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వంలో అన్ని రకాలుగా కూడా ఆదుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తూ, ఇంకా ఏమేమి కావాలో అవన్నీ కూడా లిస్ట్ ఇస్తే నేను కూడా మాట్లాడి తెప్పిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో ఎక్కడ ఏమి ఒక పనిముట్టించిన దాఖలాలు కూడా లేవు. రాష్ట్రంలో మన తెలుగుదేశం ప్రభుత్వంలో గోడౌన్లు అసలు ఉన్నాయి కొన్ని, అవి కూడా ఇవ్వాల. ఇచ్చారా? ఇవ్వలేదు కదా, ఏమి ఇవ్వాల. కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ రైతులంటే చంద్రబాబు నాయుడు ఏం చేసినా తక్కువ అని చెప్పేసి కూడా అంటూ ఉంటాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీలో రైతులకు ఏమేమి అవసరాలు వాటిని ఖచ్చితంగా ఫాలో చేసి తెచ్చిస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ అందరికీ కూడా పేరు పేరు నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు రజని. మాది డక్కిలి మండలం మార్లగుంట గ్రామంలో ఉండేదాన్ని. మాకు ఒక ఎకరా పొలంలో వరేసాను. ఆ ఎకరా పొలంలో వరి వేయడం వల్ల దిగుబడి ఏం తగ్గింది. ఈ కషాయాలు, వేపాకు, వేపగింజల ద్రావణం ఇవన్నీ వేసి మురగబెట్టి చల్లడం, ఎరువును వచ్చేసి ఘనజీవామృతం, ద్రవజీవామృతం అని 15 రోజులు ఒకసారి పారిస్తాము. అట్లా పారించడం వల్ల భూసారం పెరుగుతుంది, నీళ్లు దిగుబడి తగ్గుతుంది, ఎక్కువ నీళ్లు నిల్వ ఉంటాయి. అందుకని తేమ మారిపోకుండా ఉంటుంది. కాకపోతే మాకు 1-2 బస్తాలు తగ్గినా మా ఆరోగ్యం బాగుంటుంది, మా పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. మేము అలాగే ఆ ఊర్లో కూడా చుట్టుపక్కల కూరగాయలు అవి వేసుకుంటాము. మా ఆకుకూరలు కానీ బెండకాయలు కానీ అన్నీ వేసుకుంటాము.
ఎంత నేల వేస్తారు మీరు?
20 సెంట్లు ఉంది. 20 మా స్కీమ్.
ఏ స్కీమ్ ద్వారా వేస్తారు?
అంటే ప్రతి ఒక్క కూరగాయ మేమే పండించుకొని మేమే తినాలని 20 సెంటుల్లో ప్రతి కూరగాయ మేము వేస్తాం. 20 రకాల కూరగాయలు వేస్తాం 20 సెంట్లలో. తీగ జాతి కానీ, బెండ కానీ, వంగ కానీ అన్నీ. వాటికి మా కషాయాలు కొట్టుకుంటూ మేము ఆడుకుంటూ మాకు మిగిలినటివి వెలుగు ఆఫీస్ డక్కిల్లో మేము స్టాల్ పెట్టి ఇదే విధంగా అమ్ముకుంటాం.
నా పేరు Nagarjuna Sagar, assistant director of agriculture వెంకటగిరిగా పనిచేస్తున్నాను. మన వ్యవసాయ శాఖ ప్రభుత్వం వారు 2024-25 సంవత్సరానికి సంబంధించి వ్యవసాయ యాంత్రీకరణ పథకంలో భాగంగా రైతులకు వివిధ రకాల వ్యవసాయ పనిముట్లను సరఫరా చేయుటకు మనకు బడ్జెట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కురుగుండ్ల రామకృష్ణ గారి చేత మూడు మండలాలు అంటే వెంకటగిరి సబ్ డివిజన్ పరిధిలోని వెంకటగిరి, డక్కిలి, బాలయ్యపల్లి పరిధిలోని రైతులకు మన గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా ఈరోజు వివిధ రకాల వ్యవసాయ పనిముట్లను రాయితీపై అందించడం జరుగుతూ ఉంది. ఈరోజు సుమారుగా 120 మంది రైతులకు మూడు మండలాల పరిధిలో మనం వివిధ రకాల వ్యవసాయ పనిముట్లు, స్ప్రేయర్లు, సీడ్ డ్రిల్లు, రోటావేటర్లు ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఐదు గ్రూపులకు కూడా మనం ఈ డ్రోన్స్ సంబంధించి 80% రాయితీతో మనం మే నెలలో వారికి అందరికి కూడా ఐదు గ్రూపులు ఈ సబ్ డివిజన్ పరిధిలో అందించడం జరుగుతూ ఉంది. ఈ డ్రోన్ టెక్నాలజీతో లేబర్ ప్రాబ్లాన్ని అధిగమించి మనం పైర్లు మన డివిజన్లో సుమారు 20,000 ఎకరాలు ఉంటాయి కాబట్టి రైతులు లేబర్ ఇబ్బంది ఉన్నప్పుడు ఇబ్బంది పడకుండా డ్రోన్లతో వాళ్ళు స్ప్రేయింగ్స్ కానీ అట్లాగే ఎరువులు కూడా స్ప్రే ఎరువులు కూడా చల్లుటకు కూడా ఈ డ్రోన్లు ఉపయోగపడతాయి కాబట్టి రైతులకు ఇది ఎంతగానో ఉపయోగపడతాయి. సో రైతు సోదరులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.